కోవూరు మండలంలోని పోతిరెడ్డిపాలెం సచివాలయం నందు మండల వ్యవసాయ శాఖ అధికారి రజని ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రత్యేకంగా చేపట్టిన పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సత్యవాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరి సాగులో మెలకువలను రైతులు తెలిపారు. అనంతరం వరి పొలం పరిశీలించి రైతుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో పోతిరెడ్డిపాలెం రైతులు పలు సమస్యలు తెలిపారు. రైతులు భరోసా పడ్డం లేదని, ఎన్నో రైతు సంవత్సరాలుగా పాస్ పుస్తకాలు లేక ఇబ్బందులు పడుతున్నామని, పాస్ పుస్తకాలు లేకపోవడంతో రైతు భరోసా పడ్డం లేదని సభకు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సత్యవాణి మాట్లాడారు.
సో ఇట్లా మనం ఇన్సూరెన్స్ ఒక కార్యక్రమం ఉంది, ఈ క్రాప్ ఒకటి ఉంది. తర్వాత మీరు అందరూ రైతు సోదరులు చెప్పినట్టుగానే ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా మనము ముందుగానే జేసీ గారికి మన మేడం గారి ద్వారా లెటర్ పెట్టించి ఆగస్టు మొదటి వారంలో స్టార్ట్ అయ్యేట్టుగా చూసుకుంటాము. అలాగే ఇంకా ఈ సీజన్లో వచ్చే ఇతర సమస్యలు ఏమున్నా కానీ మనము మన సైంటిస్టుల ద్వారా మీకు తెలియపరుస్తూ ఉంటాము. అంటే మేము చెప్పలేకపోయినా సైంటిస్టులు కూడా మనం పిలుస్తూ ఉంటాము. సో నెక్స్ట్ వారం తర్వాత వారాల్లో మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మీరు సమస్యలు ఉన్నప్పుడు ముందుగానే మన ఏవో గారికి అది చెప్తే మనము సైంటిస్టులు తీసుకొచ్చి మీకు ఆ పొలాల సందర్శన కూడా మనం ఏర్పాటు చేస్తాం అన్నమాట. అంటే శాస్త్రవేత్తలే కాకుండా మనకి డిఆర్సి అని చెప్పి నెల్లూరులో ఒక జిల్లా వనరుల కేంద్రం అని ఒక సెంటర్ ఉంది. వాళ్ళు కూడా మనకు వచ్చి చూసి సలహాలు చెప్తూ ఉంటారు. సో ఇలా ఈ కార్యక్రమాన్ని ప్రతి వారం మన గ్రామాల్లో జరుగుతూ ఉంటాయి కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన జిల్లా వ్యవసాయ అధికారి మేడం సత్యవాణి మేడం గారు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి సందేశాన్ని ఇస్తారు.
పొలం పిలుస్తుందో భాగంగా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలో ఈ కార్యక్రమం జరుగుతుందండి. మన రైతులందరూ, గ్రామంలో రైతులందరూ ఈరోజు పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఈరోజు ఫీల్డ్ విజిట్ కూడా మన ఆదిశేషారెడ్డి గారి పొలం దగ్గరికి రావడం జరిగింది. ఈ పొలము ఇప్పుడు మనకి ఇరవై ఎనిమిది రోజులైంది నాటి. కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది ఎరువులు వేయటానికి గాను నీళ్లు తగ్గించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఈ పొలం పిలుస్తుందిలో మనం రైతులందరికీ ఈ ఫీల్డ్ విజిట్ చేసి మంచి సలహాలు ఇవ్వటమే కాకుండా మనకి వ్యవసాయానికి సంబంధించి అనుబంధ శాఖలకు సంబంధించిన స్కీమ్స్ అన్నీ కూడా రైతులకు వివరించడం జరిగింది. రైతులందరూ కూడా వాళ్ళ పొలానికి సంబంధించిన సమస్యలు, భూ సమస్యలను కూడా మనకి ఈరోజు తెలియజేశారు. వాటన్నిటిని కూడా మనము పైకి అంటే మన కమిషనరేట్కి పంపించడానికి మేము రెడీ చేసుకున్నాము.
ఈ పోతిరెడ్డిపాలెం గ్రామం, పోతిరెడ్డిపాలెం గ్రామంలో నాకు ఒకటిన్నర ఎకరా పొలం ఉంది. ఈ పొలం ఏనా భూమి అని గత వంద సంవత్సరాల నుంచి మాకు లోన్లు కానీ రైతు భరోసాలు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ మాకు రావడం లేదు. అందువల్ల మాకు రైతు భరోసా రావాలని ప్రభుత్వాన్ని మిక్కిలిగా ప్రార్థిస్తున్నాము. ఇది పోతిరెడ్డిపాలెంకి సంబంధించిన సమస్య.
పాలెం గ్రామం రైతును ఒంటేరు సుబ్రహ్మణ్యం. మాకు ఒకటి ముక్కాలు ఎకరా కై ఉన్నది. మాకు గత ప్రభుత్వంలో రెండు వేల నాలుగు నుంచి మాకు సర్వే చేసి మాకు అడంగులు ఇచ్చున్నారు. అడంగులు ఇచ్చినప్పటి నుంచి మాకు క్రాప్ లోను, గవర్నమెంట్ రాయితీలన్నీ మాకు అన్నీ వర్తిస్తున్నాయి. ఇప్పుడు ఈ రోజును ఆ, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు గవర్నమెంట్ రావాల్సిన రాయితీలు ఏం రావటం లేదు. ఈ రోజున రైతు భరోసా కూడా రావటం రాదని మేడం గారు చెప్తున్నారు. కాబట్టి అవతల ప్రభుత్వాలు ఇచ్చినప్పుడు మాకు రైతు భరోసా ఇప్పుడు ఎందుకు ఇవ్వరు? కాబట్టి దయచేసి మాకు రైతు భరోసా ఇప్పించాలని.
వాళ్ళు ఏం ఏం లేవంటున్నారు వాళ్ళు.
వాళ్ళు పాస్బుక్లు లేవని అంటున్నారు. మాకు పాస్బుక్ల కోసం రీసర్వేలు అన్నీ చేసి ఉన్నారు. కాబట్టి అటు మాకు మేము రైతులు బాగా ఇబ్బంది పడుతున్నాం. క్రాప్ లోన్ కూడా ఇవ్వటం లేదు. దయచేసి మాకు రైతుకి సదుపాయం చేయాలని.
మీకు పాస్బుక్లు ఇవ్వలే పోయినసారి?
పాస్బుక్లు ఇవాళ నా పదిహేను సంవత్సరాల దాని పాస్బుక్లు తిరుగుతా ఉన్నాం.
పాస్బుక్లు ఇవ్వలేదా?
ఇదిగో అదిగో అంటున్నారే కానీ ఇప్పుడు పాస్బుక్లు ఇలా రీసర్వే రెండు తడవలు చేశారు. అయినా కానీ ఇప్పుడు కూడా పాస్బుక్లు ఇవ్వలేదు. మా క్రాప్ లోన్లు రాయితీలన్నీ ఆపేశారు. కానీ గవర్నమెంట్ చొరవ తీసుకొని మాకు రాయితీలన్నీ కల్పించాలని, రైతు భరోసా కల్పించాలని కోరుతున్నాం.